ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో చెప్పేందుకు నిలువెత్తు నిదర్శనం భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జీవితం నిదర్శనమని బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను తిరుపతిలో బీజేపీ నాయకులు బుధవారం ఘనంగా నిర్వహించారు. ఆ పార్టీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక తపాలా కార్యాలయం వద్ద వాజ్పేయి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాటలతో మంత్రముగ్ధుల్ని చేసిన, నిర్ణయాలతో ఆశ్చర్యపరిచిన, కవితలతో సమ్మోహితులను చేసిన, పాలనలో చెరగని ముద్ర వేసిన వాజ్పేయికే సొంతమని కొనియాడారు.
మాతా కి మాతరం మాతరం. సాధిద్దాం అటల్ జీ వాజ్పేయి గారి యొక్క
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలు. సాధిద్దాం, సాధిద్దాం.
అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలు. జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు. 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 జోహార్ అటల్ బిహారీ.
ओ भारत माता के मातरम मातरम మాతరం మాతరం बोलो भारत
వందే మాతరం. వందే మాతరం.
అటల్ బిహారీ వాజ్పేయి గారు.
జోహార్ జోహార్.
అటల్ బిహారీ వాజ్పేయి గారు.
జోహార్ జోహార్.
అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఈరోజు భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి తిరుపతిలో స్థానిక తపాలా కార్యాలయం వద్ద ఆయన చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ఈరోజు భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందంటే దానికి ముఖ్య కారణం, కీలక పాత్ర మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారిది పాత్ర ఉన్నది. ఈరోజు మనము గ్రామీణ ప్రాంతాలకు అభివృద్ధి కానీ, అలాగే రహదారి సౌకర్యాలు కానీ, గ్రామీణాభివృద్ధికి పెద్దపీట వేసిన మహనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు మనం సుఖమయ ప్రయాణం సాధిస్తున్నాం. ఇంతకుముందు మనం తిరుపతి నుంచి చిత్తూరుకు వెళ్ళాలంటే 1.5 hour, 2 hours పట్టేది. ఈరోజు రోడ్లు విస్తరణ ఆయన హయాంలో చేసి ఈరోజు మనం కేవలం 50 నిమిషాల్లోనే తిరుపతి నుంచి చిత్తూరుకు చేరుకుంటున్నాం. ఆ విధంగా రోడ్లు కనెక్టివిటీని పెంచిన మహానుభావుడు వాజ్పేయి గారు. ఈరోజు ఆయన శత జయంతిని తిరుపతిలో ఘనంగా జరుపుకొని ఆయన ఘన నివాళి అర్పిస్తున్నాం.
పెద్దలు, కురువృద్ధులు, 80 సంవత్సరాల పొందినటువంటి అటల్జీ గారి యొక్క శతజయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం మనము. ఆయన ఈ దేశంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి పెద్ద ఆయన స్థాయికి ఎదిగాడంటే ఆయన కష్టం ఎంతో తెలుస్తుంది మనకంతా కూడా. ఆయన చేసినటువంటి ఈ దేశంలో ఆయన విదేశాంగ శాఖ మంత్రిగా ఉండి ఈ దేశానికి ఎంతో ఎనలేని సేవ చేశారు. ఇదే కాకుండా ప్రపంచ దేశాల్లో ఆయన్ని మెచ్చుకునే గొప్ప వ్యక్తి అని మెచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ భారతదేశంలో రైతులకు ఏదైతే వ్యవసాయ ఉత్పత్తులు ఏదైతే ఉన్నావో అది పండించిన ఉత్పత్తులు పట్టణానికి తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి రోజుల్లో ఆయన యొక్క గ్రామీణ సడక్ యోజన పేరుతో ప్రపంచం దేశాల్లో కూడా కనెక్టివ్ రోడ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విదేశాల్లో మన దేశానికి కనెక్షన్ ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆయన యొక్క ఇవాళ సత్యంతోత్సవాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ దగ్గర ఆయన సత్యంతోత్సవాలు జరుపుకుంటూ ఆయన పూలమాల వేసుకుంటూ నివాళులు అర్పించుకుంటున్నాం.